హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని గౌడ సంఘం భవనంలో మండల గౌడ సంఘం ఐక్యవేదిక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలోని పద్నాలుగు గ్రామాల నుండి గౌడ గ్రామ కమిటీ సభ్యులు, గౌడ సోదరులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మూడు ప్రధాన అంశాలపై చర్చించడం జరిగింది. మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ప్రతిష్ట ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. దీనికి గౌడ సోదరులు మరియు మంత్రి సహకరించాలని కోరారు. మండలంలో గౌడ సంఘం మండల కమిటీ హాల్ ఏర్పాటు కొరకు రెండు గుంటల భూమిని ఏర్పాటు కొరకు గౌడ సోదరులు మరియు మంత్రి పొన్నం కృషి చేయాలని కోరారు. గౌడ బిడ్డ హుస్నాబాద్ ఎమ్మెల్యే మరియు రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్కి సన్మాన కార్యక్రమం నిర్వహించాలని, గౌడ సోదరులందరూ ఐకమత్యంతో కొనసాగుతూ అన్ని విజయాలు సాధించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు జనగాం లక్ష్మీనారాయణ గౌడ్, ప్రధాన కార్యదర్శి పంజాల చటారి గౌడ్, గొడిశాల యాదగిరి గౌడ్, మోడం నర్సయ్య గౌడ్, కుర్ర చంద్రప్రకాష్, పెరుమండ్ల లచ్చయ్య, బత్తిని శ్రీనివాస్ గౌడ్, శ్రీపతి సదానందం, మండ సమ్మయ్య, మండ సుమన్ గౌడ్, మాచర్ల రమేష్, ఉట్కూరి సురేష్, తాళ్లపల్లి చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
గొడిశాల యాదగిరి గౌడ్, మాజీ సర్పంచ్, ఎల్కతుర్తి. ఈ ఈరోజు ఈ మండల్ విలేజ్ గ్రామాల నుంచి వచ్చినటువంటి గౌడ సోదరులకు నా యొక్క నమస్కారాలు. మనమందరం ఇట్లా ఇప్పుడు మనం మాట్లాడుకునే మాట సర్దార్ పాపారాయుని విగ్రహం కొరకు మనమందరము మండలంలో ఉన్నటువంటి గీతా కార్మికులము ఏకస్థలమై అన్నీ మనం అనుకూలం చేసుకొని స మంత్రి గారు మన మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి మనం అందరం ఒక తాటిపై ఉండి సర్దార్ పాపాయి విగ్రహం కానీ విగ్రహాన్ని కానీ మనకి రెండు గుంటల మండల కమిటీ కొరకు చేసుకొని మనం అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని ఆలో ఆశిస్తున్నాను.
చటారి గౌడు, ఎల్కతుర్తి మండల ప్రధాన కార్యదర్శి. నేను వివిధ గ్రామాలు అంటే ఎల్కతుర్తి మండల పద్నాలుగు గ్రామాల నుంచి వచ్చిన అధ్యక్షుల వారు, కార్యదర్శులు, క్యాషియర్లు అందరూ ఈ సమావేశానికి హాజరు జర హాజరుపరచబడినది. మేము ఈరోజు సమావేశం ఈ ప్రెస్ మీటింగ్ పెట్టుకోవడము దేనివల్లనంటే, మేము మా గౌడ సంఘం తరపున మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని ఈరోజు ఇక్కడ ఎల్కతుర్తి మండల ఈ ఎల్కతుర్తి మండల పైన సందర్భమైన విగ్రహం ప్రతిష్టాపన కోసం ప్రెస్ మీటింగ్ పెట్టుకొని మా సోదరులందరితోని ఒక వినతి పత్రం ఇవ్వాలని ఈ సమావేశం ఏర్పడడం జరిగింది. ఈ ఇదే విధంగా ప్రతి గ్రామం నుంచి వచ్చిన పెద్దలు గౌడ సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళ ఆలోచన విధానం కూడా ఎల్కతుర్తి మండల సర్దార్ పాపరాయని విగ్రహం పెట్టాలని ఆ అందరి ఆశ మేరకు ఈరోజు మేము సమావేశం ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మండల గ్రామంలో ఇన్ని గ్రామాలకు సంబంధించిన ఒక కమిటీ హాల్ కావాలి, ఒక రెండు గుంటల భూమి కావాలి. అదే విషయంగా మేము ఒక తీర్మానం కూడా ఈ రోజు ఈ సమావేశంలో తీర్మానం చేసి సర్దార్ పాపరాయని విగ్రహాన్ని కూడా ప్రతిష్టాపనకు ఒక తీర్మానం చేసి ఈ వినతి పత్రమును పొన్నం ప్రభాకర్ గారికి అందజేయాలని మా గౌరవ సోదరుల మేము ఒక తీర్మానం చేయడం జరిగింది. దీనికి అందరూ కృషి చేయాలని, అందరూ అనుకూలంగా ఉండాలని మా ఎల్కతుర్తి మండలంలో మాకు ఈ విగ్రహం ఒక కమిటీ హాల్ కావాలి. మేము అందరం ఐక్యతతోనే ఉన్నాము. మన పొన్నం ప్రభాకర్ గారు కూడా ఆయనకు సన్మాన కార్యక్రమం పెడితే మా ఎల్కతుర్తి మండలం చెల్లి పెద్ద మెజార్టీగా మేము వెళ్ళడం జరిగింది. అదేవిధంగా సార్కు మేము ఒక వినతి పత్రం ఇచ్చేసి సర్దార్ పాపరాయని విగ్రహం ఇవ్వాలని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకొని ముగిస్తున్నాం.
రకంగా ఇప్పుడు సుదీర్ఘ కాలం నుండి కూడా మాకు మాకు ఆదర్శ పురుషునటువంటి సర్వాయి పాపన్న విగ్రహ స్థాపన కావాలని మేము గత కొన్ని సంవత్సరాలు కూడా ఆలోచన చేస్తున్నాం. కానీ ఇప్పుడు అటువంటి సమయం వచ్చేసింది. ఎందుకంటే మాకు అమాత్యులు మంత్రి గారు ఉన్నారు కనుక అతి త్వరలోనే ఈ జిల్లా సరిహద్దు సరిహద్దులు ఉన్నటువంటి ఈ యొక్క సెంటర్ లోపల ఆ సర్వాయి పాపన్న విగ్రహ స్థాపన చేసుకోవడం అదొకటి ముఖ్య అంశంగా మేము భావిస్తున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ కూడా మా గౌడ సామాజిక సోదరుల కొరకు ఈ మండల హెడ్ క్వార్టర్లో ఒక కమ్యూనిటీ హాల్ కావాలని కూడా మాకు వివిధ గ్రామాల మా గీత కార్మిక సోదరులు కోరడం జరిగింది. మరి ప్రభుత్వం తరఫున కన్నా రెండు గుంటల ప్లేస్ ఇచ్చేదంటే మా మండల సామాజిక వర్గానికి ఇక్కడ ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కూడా నిర్మించడానికి మంత్రి గారు కృషి చేస్తారని మరి ఇదే విషయాల మీద మేము ఇలా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ మీట్ కావడం జరిగింది.